Hi friends, welcome to my channel BittuRishi2023. ఈరోజు వీడియో వచ్చేసి టిఫిన్స్లోకి పల్లి చట్నీ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఏ టిఫిన్లోకైనా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, టేస్టీగా ఈ పల్లి చట్నీ ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, పదండిక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు దాకా పల్లీలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ మినపప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలని వేయించుకున్న తర్వాత ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చి అయితే ఎక్కువగా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 6-7 దాకా అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని అయితే సపరేట్గా వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే పల్లీలతో పాటు ఈ పచ్చిమిర్చి వేసి కూడా వేయించుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసి కరివేపాకును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోయాయి. వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి మెత్తని పేస్ట్ లాగా మిక్స్ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని పేస్ట్ లాగా ఈ క్వాంటిటీలో అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని అయితే పోపు పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయినాక అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపు అంతటిని చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సేమ్ హోటల్లో చేసిన చట్నీ లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి చట్నీని ఇడ్లీ, దోశ, వడ, పొంగలి, ఊతప్పం దేంట్లో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. మీరు కూడా తప్పకుండా ఈ పల్లి చట్నీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందో. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.